Hi friends, welcome to our channel. రామ్మూర్తితో అమర్ మీ కూతుర్ని చూపిస్తాను రండి అంటూ ఒక గదిలోకి తీసుకువెళ్తాడు. ఆ గదంతా చాలా చీకటిగా ఉంటుంది. ఒక ఫోటో, పెద్ద ఫోటో గోడకి ఉంటుంది. అమర్ వెళ్ళి అడ్డుగా నుంచుంటాడు. బాబుగారు ఏంటి ఇక్కడికి తీసుకువచ్చారు అని చెప్పి రామ్మూర్తి కోపంగా అరుస్తూ ఉంటాడు. మీరు వెతుకుతున్న మీ గతాన్ని మీ కళ్ళ ముందరికి తీసుకువచ్చాను. నేను వెయ్యబోయే ఒక్క అడుగుతో మీ గతం తెలుస్తుంది, మీ ఎదురు చూపులు పోతాయి అని చెబుతూ ఉంటాడు. కానీ రామ్మూర్తికి ఏమీ అర్థం కాదు. అరు గుప్తా కూడా అక్కడే ఉంటాడు. అరు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరా అని చెప్పి బాగి పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని చూస్తూ ఉంటుంది. ఇక అమర్ ఆ ఫోటో నుంచి అడ్డు తప్పుకుంటాడు. ఒక్క అడుగు వెనక్కి వేస్తాడు. ఇకప్పుడు అక్కడ అరుంధతి ఫోటో కనిపిస్తుంది. ఇక రామ్మూర్తి కోపంగా అరుస్తూ ఉంటాడు. అది మీ భార్య ఫోటో అని చెప్పి అరవటంతో ఒక్కసారిగా అంటే నా కూతురా, మీ భార్యే నా కూతురా అని చెప్పి అడిగితూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, కుప్ప కూలిపోతాడు. ఇక అది చూసి అరు కూడా తట్టుకోలేకపోతుంది. ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతుంది. అంటే నా కన్న తండ్రి ఈయనేనా, అంటే మిస్ అమ్మ నాకు సొంత చెల్లెలా అని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది.